Manikanta Pallavi Prashanth లాగా ఎమోషనల్ గేమ్ ప్లే చేస్తున్నాడు అంటున్నారు.
క్లియర్గా మాట్లాడు. ఖచ్చితంగా ఖచ్చితంగా జనాలు కూడా ఆల్రెడీ ఫస్ట్ నామినేషన్ నుంచి కాపాడింది ఆ సింపతి వల్లే. ఆ సింపతి ప్రతిసారి వర్కౌట్ అవుద్దంటే కష్టం. ఈసారి మట్టికి వర్కౌట్ అవ్వదు అవ్వదు ఖచ్చితంగా. కానీ ఈసారి బాగా ఆడాడు మణికంఠ, చాలా ఇంప్రూవ్ అయ్యాడు. వాడికి ఉన్నది బక్క బక్కోడే కానీ గట్టోడు. అట్లాగే మరి చూసుకున్నట్లయితే ఈ రాత్రి ఎపిసోడ్లో మణికంఠ రొమాన్స్ అయితే మామూలుగా లేదన్నమాట.
ఫుడ్ కోసం
ఒక రేంజ్ రొమాన్స్ ఇచ్చాడు, అసలు మామూలుగా లేదు. మన యష్మిని ఫ్లడ్ చేయడంలో పిహెచ్డి చేశాడు.
సాంగ్.
ఒక సాంగ్ పాడి ఇంప్రెస్ చేసి ఆమె పికిల్ దాసాడు యాక్చువల్గా కదా.
అవునవును
పికిల్ దాసిన తర్వాత ఆ పికిల్ని ఇచ్చే ప్రాసెస్లో ఈవిడి ఆయన్ని పొగడడం, ఈయనతో మసాజ్ కూడా చేయించుకుంది.
అవునవును.
అవును కదా, అదైతే కొంచెం రొమాంటిక్గా బాగుంది.
అంటే
అలా ఉండాలి, చూసేవాళ్ళు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. మనోడేంటి ఎక్స్ప్రెషన్ మారుతున్నాడు.
యష్మి బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఉంటుంది అసలు? సంచాలకంగా మొన్న ఎలా అనిపించింది?
యష్మి యష్మి అసలు చీఫ్ కింద అన్ఫిట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్లోనే చెప్పా, యష్మి అసలు అన్ఫిట్ అసలు బిగ్ బాస్కి. కాకుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క షేడ్ చూపిస్తుంది మనకి. ఎలా అంటే day one, day two, day three లాగా ఆమె రోజుకు రంగు మారుస్తుంది. ఊసరవల్లి అనొచ్చు.
అంటే శోభా శెట్టితో కంపేర్ చేస్తున్నారు,
శోభా శెట్టి బెటర్ then.
Better అంటారు.
ఈ అమ్మో ఈవిడ ఓవర్ యాక్షన్ డ్యాన్సులు చేసేస్తుందా. మొన్న గేమ్ షో చూశారు కదా, యాంకిల్ దాకా షూ సాక్స్ వేసుకునే గేమ్ షో అయితే వాళ్ళ క్లాన్ వాళ్ళని అక్కడ సంచాలకంగా నియమిస్తే వాళ్ళకి సపోర్ట్ చెప్తే ఎవరు సపోర్ట్ చేస్తుంది?
వాళ్ళని గేమ్ ఆడనివ్వకుండా.
ఆ ప్రేరణ ఆ ప్రేరణ తెలుగే చక్కగా రాదు, తెలుగు తెగులు పట్టిస్తుంది. అలాంటి ప్రేరణని సంచాలక కింద పెట్టారు. డిసిషన్స్ మీరేమంటారు అంటుంది, ఆ పక్కన ఉన్న వాళ్ళని వాళ్ళ క్లాన్ వాళ్ళని అడుగుతుంది. మరి చీప్గా ఉంది చాలా, దాన్ని అంత చాలా చండాలంగా ఉందన్నమాట ఆ డిసిషన్ అడిగే విధానం. డిఫెండ్ చేసినట్టు ఏదో బిల్డప్ కొడుతుంది కానీ డిఫెండ్ చేయలేకపోతుంది. ఏం లేదు, ప్రేరణ అందరూ వేసుకున్నారు కదా గట్టిగా. అది నాబిల్ విషయంలో అది ఎంత రాంగ్ అసలు. నబిల్ నబిల్ విషయంలో సాక్స్ ఎంత జెన్యున్గా ఆడాడు కుర్రాడు.
వన్ సాంగ్స్ అగైన్
అట్లాంటి వాడిని కూడా మరి ఆ రకంగా వాళ్ళ క్లాన్ వాళ్ళని వాళ్ళే సపోర్ట్ చేసుకున్నారు.
అంటే వాళ్ళ క్లాన్ అని చె- వాళ్ళ క్లాన్ కాదని చెప్పి పార్షియాలిటీయా?
ప్రేరణ వాళ్ళ క్లాన్ వాళ్ళ నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళ క్లాన్ని సేఫ్ జోన్లో పెట్టుకుంది చివరి వరకు కూడా. చాలా అంటే చాలా రూడ్గా అనిపించింది నాకైతే. అది యూజ్లెస్ నిజంగా నాబిల్ అన్నట్టు యూజ్లెస్ అవుట్ అది. అలా ఇవ్వడం నాకైతే నచ్చలేదు. ఇంకొకటి
ఇప్పుడు sonia అందరికి మాటలు వదిలేస్తారు అంటారు కదా, sonia నే మాటలు వదిలేస్తున్నాడు మీకు అనిపించిందా?
sonia అందరిని మాటలు వదిలేస్తుంది. ఆల్రెడీ sonia కి పర్టికులర్ పాయింట్స్ ఏమీ ఉండట్లేదు. విష్ణుప్రియ ఇప్పుడు స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ ఎవడో బిగ్ బాస్ హౌస్లో. ఈ స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ని బయటకు పంపించే తనకు సేఫ్ గేమ్, అర్థమైందా? అనో అతను ఆమె సేవ్ అవుతుంది. విష్ణుప్రియని ఎందుకు టార్గెట్ చేసింది ప్రతి విషయంలో? ఏమే ప్రేరణ ఏదో బన్ను ఏదో మాడిస్తే దాని గురించి కూడా ఆమె కొద్ది కాంట్రవర్సీగా మాట్లాడుతుంది బయట నిఖిల్తో వచ్చి, ఈ గొర్రెనా కొడుకు అంటున్నాడు.
బెడ్
అసలు అనకూడదులే కానీ వాడు ఆ మోజులో ఉన్నాడు కదా ఇప్పుడు.
ఇదంతటికే కారణం sonia నే అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా sonia కి ప్రతి విషయంలో కూడా మొన్న పెద్ద చిన్న లేకుండా శేఖర్ భాషను ఏమంటది, ఏమంది అసలు అక్కడ గేమ్ విషయంలో మీ పెద్దరికం కాపాడుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి అంటుంది.
అవును.
అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు sonia చూసుకుంటే మొదటి వీక్ లో అందరితో అగ్రెసివ్ అయింది కదా, ఇప్పుడేమో సైలెంట్ అయిపోయి ఏడుస్తుంది. ఇదంతా గేమ్ ప్లాన్ అంటారా?
గేమ్ ప్లే కాదు, నిఖిల్ మీద ఉన్న ప్రేమ. ఈ నిఖిల్ని కూడా పట్టుకొని, నిఖిల్ ఇప్పుడు స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ bigg boss హౌస్లో. ఈ నిఖిల్ని పట్టుకుంటే ఖచ్చితంగా ఆమె సేవ్ అవుతుంది. ఎందుకంటే నిఖిల్కున్న ఫాలోవర్స్ ఈమెకి ఓట్ చేసే అవకాశం ఉంది. అర్థమైందా? ఆర్జీవీ సపోర్ట్తో వచ్చినంత మాత్రం ఏం ఉంచరు హౌస్లో. అర్థమైందా? ఆ బూత్ పురాణాలు, ఆ బూత్ మాటలు, అదే అడల్ట్ అడల్టరేటెడ్ కామెడీ ఇవన్నీ పనిచేయు. నువ్వు జెన్యున్గా ఆడు, నువ్వు లా చదవని లాజిక్లు మాట్లాడితే ఉంచరు హౌస్లో, బయటకు దోసేస్తారు. అవునా కదా? అక్కడ పల్లవి ప్రశాంత్ అని రైతు పెద్దే ఎదుర్కొన్నాడు అందరినీ, ఏ మంచి మంచి ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళని, అమర్దీప్ లాంటి వాడిని. నువ్వెంత, నువ్వేదో లాజిక్లు మాట్లాడితే కుదరదు కదా అక్కడ. అక్కడ కావాల్సింది ఏంటి? ప్రజెంటేషన్. నీ ప్రజెంటేషన్ మొత్తం ఆడియన్స్కి ఎలా ఉంది? నెగిటివ్ లే నెగిటివ్ రేట్లో ఉంది, నెగిటివ్ యాంగిల్లో ఉంది. నువ్వు నెగిటివ్ లేకుండా పాజిటివ్గా ఉండు, నీకు మంచి బజ్ అయితే వస్తుంది బిగ్ బాస్లో. ఇంకా
ఇప్పుడు bigg boss sonia కి సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుందా మీకు?
ఖచ్చితంగా స్టార్మా ఆర్టిస్టులు కదా వీళ్ళందరూ, వీళ్ళందరూ ఎవరో స్టార్మాలో చేసే సీరియల్ ఆర్టిస్టులు. మొన్నటిదాకా సీరియల్ నడిపారు, చూడలేక చచ్చిపోయాం. ఆ నిఖిల్ గౌడ్ గేమ్తోనూ నాబిల్ గేమ్తోనూ కొంత హైప్ క్రియ హైప్ క్రియేట్ అయింది కొంచెం బెటర్ then అన్ని సీజన్లతో పోలిస్తే, అన్ని ఎపిసోడ్లతో పోలిస్తే ఈ టూ త్రీ డేస్ నుంచి జరుగుతున్న ఎపిసోడ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
యష్మి ఫస్ట్ వీక్ చాలా బాగుందండి. తను అవునని కాదన్న లక్కీగా చీప్ అయింది తను.
అవును.
తను అలాగా దాన్ని కాపాడుకుంటే చాలా బాగుంది. ప్రతి చిన్న విషయానికి మామూలు ఇటు కొట్టుకోవటాలు, ఇటు ఇటు అరవటాలు అంటే ఎందుకు ఓవర్ యాక్టింగ్ చేసిన ఫీలింగ్. అందం కూడా సరిపోదు, మీలాగా తను కూడా అందంగా ఉంది. సో అందంగా ఉన్నంత మాత్రం సరిపోదు కదా, గేమ్ కూడా ఆడాలి. సో నిజంగా తన గేమ్ చాలా బాగా ఆడుతున్న ఫీలింగ్ వచ్చినప్పుడు కొద్దిగా ఓవర్ డోస్ అవుతుందన్న ఫీలింగ్ వచ్చింది. సో యష్మి కానీ లైక్ sonia కానీ వీళ్ళు కొద్దిగా శోభా శెట్టి లాగా అనిపిస్తారు మాకైతే.
అంటే శోభా శెట్టిగా నెగిటివ్ అంతా అవుతుంది అని చెప్పేసి యష్మి కూడా అంటున్నారు, నిజమంటారా?
యష్మి అంత అవ్వకపోవచ్చు, చూద్దాం. తన చీఫ్గా ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చారు కదా, పేరైనా వచ్చారు కాబట్టి చీఫ్లో మేబీ ఫ్లా ఫ్లాప్ అయినప్పటికీ కూడా ఇంకా కంటెస్టెంట్గా సక్సెస్ అవుతామని నమ్మకం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది. నాకైతే sonia అయితే ఉండకూడదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తనైతే చాలా చాలా ఒక మొన్న చూడండి అంటే విష్ణు ఒక జోక్ వేసింది అడల్టర్. నేను చూసిన గూగుల్ పోయి అడల్టర్ అనేది అని టైప్ చేస్తుంటే చాలా గలీజ్ నెగిటివ్ వర్డ్ వచ్చింది. అంత బిగ్ అంత పెద్ద bigg boss ఫ్యామిలీ షో ఉన్నప్పుడు అట్లాంటి వర్డ్ వాడడం తనే తప్పు, అవునాను కదా. తను మళ్ళీ ఆడపులిని నేను ఏదోదో మారుతుంది. తనకు మాట్లాడే ముందు తనకు అవగాహన ఉండాలి. చూడండి ఫస్ట్ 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 రోజును చూసుకుంటే ప్రెషర్ కుక్కర్ పప్పు ఉడకలేదని నామినేషన్ వేసింది బేబక్క పాపం తను పంపించేసింది, చాలా ఎంటర్టైన్మెంట్ చేసిన. ఆ టైం మన శేఖర్ బాషా మోసంతో గేమ్ ఆడుతుంటే మోసంతో గేమ్ ఆడొద్దు, నువ్వు తింటే తిను లేక ట్రైన్లో అద్దుకుని తిను అంటది. అక్కడ నెగిటివ్ మాడుతుంటే అసలు మొన్న యష్మిని ఎన్నుకున్న వీధితో కూడా తన సంబంధం లేదు, తను ఎన్నుకునే దాంట్లో సంబంధం లేదు, కావాలని పుల్లలు పెడుతుంటుంది. అంతెందుకు మొన్న మీరు చూడండి నిఖిల్కి నువ్వు సిగరెట్ మానేరా ఏమన్నా ఇస్తా అంటుంటే అది మేము ఏం అర్థం చేసుకోవాలి, ఆ నెగిటివ్ ప్రొడక్టెడ్ అవుతుంది. సో తను ఏదో మరి ఎక్కడ ఆర్జీబీ సుశీరాలని మేము అనుకున్నాం, ఆర్జీబీ నుంచి వచ్చిన ఒక అమ్మాయిని అనుకున్నాం, కానీ మరి ఇంత ఓవర్ యాక్టింగ్ దేనికి చేస్తున్నా అర్థం కాలే. ఇతరులు ఎవరో నామినేషన్ చేస్తుంటే మాట్లాడనివ్వట్లేదు. మరి నాకైతే మరి ఘోరంగా అనిపించింది.
ఫస్ట్ వీక్ చూసుకుంటే మన sonia ఎక్కువ అగ్రెసివ్ అయ్యింది, సెకండ్ వీక్ వచ్చేసి ఎక్కువ ఏ- ఏడుపుతో కనిపిస్తుంది. దీని గురించి ఏం మాట్లాడతారు?
అది మొత్తం స్క్రిప్ట్ లాగా అనిపిస్తుంది అండి. మీరు ఫస్ట్ వీక్ ఏమో అసలు సంబంధం లేకుండా మేబీ తన టార్గెట్ బేబక్కను పంపిద్దాం అనుకుందేమో, తను పంపించిన ప్రాసెస్లో సక్సెస్ అయింది. కానీ సెకండ్ తను ప్రతి చిన్న విషయాలకి ఏడుస్తూనే ఉంది. మొన్న మొన్న కింద పడ్డది. నిజంగా తను చూద్దాం మరి ఏం జరుగుతుంది. నాకైతే ఈగలు ఏడుస్తాను, తనైతే చాలా నెగిటివ్ అయిందని నేను చెప్తాను కదా. బేబీ టూ పాయింట్ ఓ మన రతిక రాధిక వీళ్ళందరూ కలిపితే ఎలా ఉంటో sonia అక్క అన్న ఫీలింగ్ వస్తుంది ఇప్పుడైతే. మీరు ప్రతి ఒక్కరికి హగ్గులు ఇవ్వటాలు కానీ, సో నిఖిల్ని నిఖిల్తో క్లోజ్ అవ్వటాలు, పృథ్వీ అసలు నిఖిల్తో ఉంటుందా పృథ్వీ ఉంటుందా అర్థం కావట్లేదు, అలా ఉంది.
ఇప్పుడు నిఖిల్, ఆ, sonia అండ్ అలాగే పృథ్వీ, అభయ్ నవీన్ ఒక గ్రూప్ గా ఫామ్ అయ్యారు అనుకోవచ్చా?
అవునండి, అలాగనే అనిపిస్తుంది.
అలాగే. Bigg boss సీజన్ ఎయిట్ చూస్తుంటారా?
ఆ, చూస్తున్నాను.
ఓకే, అంటే గతంలో ఉన్న bigg boss సీజన్స్ కి ఈ సీజన్స్ కి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
కొంచెం అంటే క్లాన్స్ పెట్టడం అవి కొంచెం డిఫరెంట్గా ఉంది, అవి డిఫరెంట్గా ఉన్నాయి. బట్ ప్రతి సేమ్ కదా.
ఓకే, ఇప్పుడు మీకు ఈ వీళ్ళలో ఎవరి గేమ్ ప్లే బాగా నచ్చింది?
అందరు బాగా ఆడుతున్నారండి, ఎందుకంటే టూ వీక్సే కాబట్టి మనం కూడా అంత ఈజీగా జడ్జిమెంట్కి రాలేము కదా. సో టూ వీక్సే కాబట్టి
యష్మి గౌడ గేమ్ ప్లే ఎట్లా అనిపించింది మీకు?
అదే వాళ్ళకు అక్కడ ఉండి తెలీదో మరి ఏమో తెలియదు కానీ అలా ఉండడం కరెక్ట్ కాదు అని ఆమెకు రియలైజేషన్ రావట్లేదేమో.
అంటే శోభా శెట్టి టూ అంటున్నారు, అట్లా ఉందా?
శోభా శెట్టి టూ అని కూడా చెప్పలేము మనము.
చెప్పలే. అంటే ఊరికే అగ్రెసివ్ అవ్వడం, వేరే వాళ్ళని గేమ్ ఆడనివ్వకుండా చేయడం అట్లా.
ఆ, అది గేమ్ స్ట్రాటజీగా పెట్టుకొని రావచ్చు ఆమె, కానీ అది వర్కౌట్ అవ్వదు అని తనకు రియలైజ్ అవుతుందేమో నెక్స్ట్.
ఇప్పుడు sonia చూసుకుంటే ఫస్ట్ వీక్ అంతా చాలా అగ్రెసివ్ అయింది, అందరితో గొడవ పెట్టుకుంది.
అది తనకు రియలైజేషన్ వచ్చిందేమో.
ఇప్పుడు రియలైజేషన్ వచ్చింది.
అంటే నాగార్జున నాగార్జున గారు వచ్చినప్పుడు ఆయన చిన్న చిన్న హింట్స్ ఇస్తుంటారు, అవి వీళ్ళు అర్థం చేసుకోగలగాలి కదా.
అవును. ఓకే, మరి ఈ వీక్లో ఎవరు ఎలిమినేట్ అయిపోతారు అనుకుంటున్నారు?
అంత నేనేం అంటే నేను ఎవరు అనుకోవట్లేదు మ్యామ్,
అంటే కిరాక్ సీత మేబీ ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు.
చెప్పలేము. ఎందుకంటే ఎవరు ఎవరు ఎలిమినేట్ అయినా అన్ఫేర్ అన్నట్టే అది. ఎందుకంటే వాళ్ళకి టాస్క్లు కూడా ఎక్కువ రాలేదు ఎవరికైనా.
ఓకే.
ఇప్పుడు క్లాన్స్ వచ్చినప్పుడు అప్పుడు bigg boss సెలెక్ట్ చేసి ఇచ్చేసినారు అన్ని. ఈ వీక్లో కూడా అంతే జరిగింది కదా, ఆల్మోస్ట్ ఎక్కువ టాస్క్లు కూడా పడలేదు.
అవును,
సో త్రీ ఫోర్ వీక్స్ అయితే మనం చెప్పగలము.
చెప్పగలను.
సో నాకైతే ఏం లేదండి.
టాప్ ఫైవ్లో ఎవరు ఉండొచ్చు అనుకుంటున్నారు? అంటే ఈ టూ వీక్స్ చూసిన దాంట్లో
ఇంత అందరు బాగా అనిపిస్తున్నారు అండి, అందరు బాగా అనిపిస్తున్నారు, ఎవరిని జడ్జ్ చేయలేకుండా ఉంది.
అందరూ బాగా
సో
శేఖర్ బాషా గేమ్ ఎట్లుంది అనిపిస్తుంది?
తను బాగానే ఆడుతున్నారండి. అంటే
అంటే ఎక్కువగా జోక్స్ వేయడం అది ఎంటర్టైన్మెంట్ వస్తుంది అంటున్నారు అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు తను రేడియోలో చేసేవాళ్ళు కాబట్టి తనకు ఆ నేచర్ ఉంటుంది, దాన్ని వాళ్ళు తప్పుగా తీసుకోవడంలో వాళ్ళ తప్పు లేదు, ఈయన తప్పు లేదు. సో ఈయన ఈయనగా ఉండడం కూడా కరెక్టే కదా.